శేషాచలమంతా దివ్యంగా వెలిగిపోతున్నది. సమస్త దేవతాగణము ఇక్కడే ఉండడం చేత దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నది. ప్రతిరోజు సాయంకాలం దేవకన్యలు అద్భుత నృత్యాలతో అతిథులను అలరిస్తున్నారు. అగ్నిదేవుడు వచ్చిన వారందరికీ కావలసిన ఆహార ఏర్పాట్లను చూస్తున్నాడు. ప్రతి పూట అతిథులకు రకరకాల పిండి వంటలు వడ్డించబడుతున్నాయి. ప్రతి పూట కొత్త కొత్త వంటకాలు అతిథులకు వడ్డిస్తున్నారు. మహాలక్ష్మీదేవి సోదరుడైన చంద్రుడు ప్రతి రాత్రి చల్లని కాంతులను వెదజల్లుతున్నాడు. సూర్యభగవానుడు పగలంతా ఎక్కువ తీవ్రత లేకుండా అతిథులకు వాతావరణం ఆహ్లాదకరంగా ఉండేలా చూస్తున్నాడు. వరుణుడు సాయంకాలంలో సన్నని జల్లులు కురిపించి ఆహ్లాదపరుస్తున్నాడు. వాయుదేవుడు చల్లని చిరుగాళ్లతో అతిథులందరికీ చక్కటి అనుభూతిని కలుగజేస్తున్నాడు. వివాహ ఏర్పాట్లన్నీ ఘనంగా అతిథులందరికీ ఎల్లప్పటికీ మరిచిపోనట్లుగా ఉన్నాయి. ఇక రేపే వైశాఖ శుద్ధ పౌర్ణమి. ముందు రోజు సాయంత్రం మగపెళ్లి వారు నారాయణపురం బయలుదేరడానికి సిద్ధమయ్యారు. అతిథులందరూ అద్భుతమైన వస్త్రాలతో చక్కటి అలంకరణతో తయారయ్యారు. ముందుగా చతుర్ముఖ బ్రహ్మ సరస్వతి సమేతంగా బయలుదేరాడు. వెనుకనే పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. అటు తర్వాత విఘ్నేశ్వరుడు, కుమారస్వామి రాగా వారి వెంటనే పెండ్లి కుమారుడైన శ్రీనివాసుడు దివ్యాలంకార భూషితుడై పట్టు పీతాంబరాలు ధరించి గరుత్మంతుని అధిరోహించి బయలుదేరాడు. అటు తర్వాత అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు, సమస్త దేవతాగణము, సమస్త మునిగణము, యక్ష కిన్నెర కింపురుష గణాలు బయలుదేరారు. మంగళ వాయిద్యాలతో మగపెండ్లి వారి బృందం నారాయణపురం చేరుకుంది. ముందుగానే ఈ వార్తను తెలుసుకున్న ఆకాశరాజు నగరం బయటే వీరి కోసం మంగళ వాయిద్యాలతో, కస్తూరి సుగంధ ద్రవ్యాలతో, రకరకాల పుష్పమాలలతో వేచి ఉన్నాడు. ధరణీదేవి అల్లునికి హారతి పట్టడానికి అంతఃపుర కాంతలతో ఎదురు చూస్తూ ఉన్నది. సుమంగళీమణులు దివ్య కీర్తనలు ఆలపిస్తున్నారు. ముందుగా వచ్చిన బ్రహ్మ సరస్వతులను చూసి ఆకాశరాజు దంపతులు అనేక విధాలా నమస్కరించి, ఓ బ్రహ్మదేవ, శ్రీనివాసుని దయ వలన మీరందరినీ కనులారా గాంచే భాగ్యం మాకు కలిగింది. నా కుమార్తె పద్మావతి శ్రీనివాసుని వలచుట, అందులకు ఆ స్వామి అంగీకరించుట నా భాగ్యం. శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణం కాబట్టే సాక్షాత్తు సృష్టికర్తవైన నీవే తరలివచ్చావు అని అన్నారు. ఇలా అంటుండగా వెనుకనే వచ్చిన పార్వతీ పరమేశ్వరులు కనపడ్డారు. ఆహా పరమేశ్వర, జగన్నాథ, ఆది దంపతులారా, పార్వతీ పరమేశ్వరులారా, నా జన్మ ధన్యం. మీరు మా నగరానికి నా అతిథిగా రావడం ఎన్నో కోట్ల జన్మల్లో చేసుకున్న పుణ్యఫలం తప్ప మరొకటి కాదు. లేకపోతే అతి సామాన్యుడైన నేనెక్కడా, ఈ సృష్టి స్థితిలయకారుడైన మీరెక్కడా? ఆహా, ఈ జన్మకి భాగ్యం చాలు అని అన్నాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఓ ఆకాశరాజా, ఇదంతా మా శ్రీనివాసుని చలవ. ఆయన శ్రీమన్నారాయణుడు, సృష్టికర్త, సకల సృష్టికి మూలం. శ్రీ లక్ష్మీనారాయణుల వివాహం దగ్గరుండి చూడాలని మేము, మాతో పాటు సరస్వతి గౌరీలు ఎంతో ముచ్చటపడి ముచ్చట పడుతున్నారు అని అన్నాడు. వీరిరువురు ఇలా మాట్లాడుకుంటుండగా వెనుకనే దేవతలందరూ రాసాగారు. ఇక పెండ్లి కుమారుడు శ్రీనివాసుడు రావడమే తరువాయి. ఇలా ఆకాశరాజు తలచడం చేతనే దూరంలో దేవదుందుభుల మోత వినిపించింది. మంగళవాద్యాలు అద్భుతంగా చెవులకింపు చేస్తున్నాయి. ఒక్కసారి వాతావరణమంతా చల్లగా ఆహ్లాదకరంగా మారింది. ఎక్కడి నుండో అద్భుతమైన సుగంధం వస్తుంది. నెమళ్ళ గుంపులు నాట్యమాడుతూ వస్తున్నాయి. వెనుకనే లేళ్ళు ఎంతో అందంగా గెంతుతున్నాయి. ఇక వస్తున్నది శ్రీనివాసుడే, అనుమానం లేదు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే పెండ్లి కుమారుడిగా వస్తున్నాడు. ఆహా, ఇక్కడ ఉన్న వారందరూ ఎంత అదృష్టవంతులో కదా! ఆకాశరాజు ఎంతో ఆనందంగా మాటలు రానివాడు అయ్యాడు. ఇంతలో శ్రీనివాసుడు ఎదురుగా వచ్చాడు. ఆ స్వామి దివ్యమంగళ రూపం చూసిన ఆకాశరాజు, ధరణీదేవి దంపతులు ఆనందానికి అవధులు లేవు. ఓ శ్రీనివాస, శ్రీమన్నారాయణ, ఎవరి దర్శనం కోసం సమస్త మునిగణాలు వేలాది సంవత్సరాలు తపస్సు చేస్తాయో, ఎవరి అనుగ్రహం కోసం సమస్త దేవతలు ఎల్లవేళలా ఎదురుచూస్తున్నాయో, ఎవరి తేజస్సు కోటి సూర్యుల తేజస్సు కంటే మించిందో, ఎవరి సృష్టిలోని జీవులందరి హృదయాల్లో అంతర్యామిగా భావిస్తున్నారో అటువంటి నీ దర్శనం కలగడము, సాక్షాత్తు నిన్నే నా అల్లుడిగా పొందగడం ఎంతటి భాగ్యమో కదా! నీవు మా నారాయణపురంలో కాలిడడం మా రాజ్యపు ప్రజలందరూ పునీతులయ్యారు. అందరి జన్మలు ధన్యమయ్యాయి. ఓ శ్రీనివాస, శ్రీమన్నారాయణ, మా కుమార్తెను చేపట్టి మమ్ములను ధన్యం చేయవలసిందిగా ప్రార్థన. మా ఆతిథ్యము స్వీకరించి అతిథి మర్యాదలతో తరపు వారికి ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది కలిగినా క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు చిరునవ్వుతో, ఓ ఆకాశరాజా, నీ కుమార్తె పద్మావతిని భార్యగా స్వీకరించుట నాకెంతో సంతోషము. పెండ్లి ఏర్పాట్ల విషయమై నీవేమీ చింతించవలసిన అవసరం లేదు. వివాహం రంగరంగ వైభవంగా జరుగుతుంది. సర్వదేవతా గణము ఇక్కడే ఉండగా ఇంక నీకేమి చింత అని అన్నాడు. అప్పుడు ధరణీదేవి పెండ్లి కుమారునికి మంగళహారతి ఇచ్చింది. సుమంగళీమణులు మంగళహారతి పాడుతుండగా వారితో సరస్వతి, గౌరీదేవులు కూడా గొంతు కలిపి పాడుతుంటే అందరూ తమ జన్మ ధన్యమైందని సంతోషించారు. అటు తర్వాత శ్రీనివాసుని విడిది మందిరం వరకు ఆకాశరాజు సాగనంపాడు. దేవతలందరూ కూడా వారి వారి విడిది గృహాలకు వెళ్ళారు. ఆ రోజు రాత్రి అతిథులందరికీ షడ్రసోపేతమైన విందు భోజనం ఏర్పాటు చేయబడింది. రకరకాల కూరగాయలతో ఎంతో రుచికరంగా ఎన్నో రకాల పిండి వంటలు చేయబడ్డాయి. ఆకాశరాజు దగ్గర ఉండి వంటలన్నీ పర్యవేక్షించాడు. దేవతలందరూ భోజనశాలకు వచ్చి ఎంతో ఇష్టపడుతూ అన్ని వంటకాలను రుచి చూశారు. పెండ్లి కుమారుడు శ్రీనివాసుని మందిరానికే విందు భోజనం పంపబడింది. ఆకాశరాజు బ్రహ్మ, పరమేశ్వరుడు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి మొదలైన దేవతలతో వారి వారి వసతి గృహాలకి పంపే ఏర్పాట్లు చేయబోగా వారందరూ తమకు ఇక్కడికి భోజనశాలకే వచ్చి దేవతలందరితో కలిసి విందు ఆరగించడం సంతోషదాయకమని అన్నారు.
తమతో కలిసి విందు భోజనం చేస్తున్న బ్రహ్మ పరమేశ్వరులను చూసి దేవతలందరూ ఎంతో ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందపడ్డారు. తెల్లవారితే జరగబోయే శ్రీ లక్ష్మీనారాయణల వివాహానికి గురించి ముచ్చటించుకుంటూ ఉన్నారు. చిరంజీవులైన హనుమంతుడు, అశ్వత్థామ, బలి, మార్కండేయుడు, వ్యాసుడు వివాహానికి వచ్చి భోజనశాలకు చేరుకున్నారు. హనుమంతుని చూసిన పరమేశ్వరుడు కుశల ప్రశ్నలు వేశాడు. ఇంతలో అటుగా విఘ్నేశ్వరుడు, కుమారస్వామి కూడా వచ్చారు. హనుమంతుడు విఘ్నేశ్వరుని పలకరించాడు. వివాహ విశేషాలు ముచ్చటించాడు. ఇంతలో అక్కడికి స్వామివారికి ప్రియభక్తుడైన ఆదిశేషుడు కూడా వచ్చాడు. కాసేపు విఘ్నేశ్వరుడు, ఆదిశేషుడు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ఇలా అందరూ దేవతలు ఒకచోట చూసిన అందరికీ ఎంతో ఆనందం కలిగింది. ఆకాశరాజు వారందరి వద్దకు వచ్చి అన్ని వంటకాలు భుజించారో లేదోనని కనుక్కుంటున్నాడు. ధరణీదేవి కూడా స్త్రీలందరినీ పేరు పేరున పలకరించి అన్ని వంటకాలు దగ్గర ఉండి వడ్డించింది. సమస్త దేవతలు, సమస్త యక్ష కిన్నెర కింపురుష గణాలు, సమస్త మునిగణము కలిసి తమ నగరంలో మహాపంక్తి భోజనాలు చేయడం తమ పూర్వజన్మ అదృష్టమని ఆకాశరాజు అందరికీ విన్నవించుకున్నాడు. భోజనాల అనంతరం అందరూ ఆ రోజు వైశాఖ శుద్ధ దశమి. సూర్యభగవానుడు ఉదయాన్నే ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఆ రోజే పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం. ప్రకృతి అంతా పులకరించిపోతుంది. సరస్సులోని కమలాలు ఎంతో ముచ్చటగా విచ్చుకున్నవి. పక్షులు కలకల రావాలు చేస్తూ చెవులకు ఇంపుగా కలిగిస్తున్నవి. నారాయణపురం అంతా హడావిడిగా ఉన్నది. దేవతలందరూ ఎంతో అద్భుతమైన వస్త్రాలు ధరిస్తున్నారు. నాటి శ్రీ లక్ష్మీనారాయణల వివాహానికి అందరూ అనేక ఆభరణాలు ధరించి తయారయ్యారు. సుమంగళీమణులు ఎంతో అందమైన వస్త్రాలను ధరించి పుష్పాలతో కురులు అలంకరించుకొని రకరకాల దివ్య ఆభరణాలతో ముస్తాబవుతున్నారు. ఆకాశరాజు ధరణీదేవి దంపతులు వరపూజకు కావలసిన వస్తువులన్నీ సిద్ధము చేసుకొని నూతన వస్త్రాభరణములు, రంగురంగుల పూలహారాలు, తాంబూలాలు, ఎన్నో దివ్య కానుకలను తీసుకొని శ్రీనివాసుని విడిది గృహానికి బయలుదేరారు. వారితో పాటే శుక, బృహస్పతి మహర్షులు కూడా బయలుదేరారు. ఆకాశరాజు వెనుక సమస్త బంధుజనము వచ్చింది. వీరందరూ కలిసి మేళతాళాలతో శ్రీనివాసుని విడిది గృహానికి వచ్చారు. అక్కడ అప్పటికే చతుర్ముఖ బ్రహ్మ, పరమేశ్వరుడు, అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు మొదలైన దేవతలందరూ వచ్చి ఉన్నారు. అక్కడ మునిగణంలో ఉన్న వశిష్ఠుల వారు ఆకాశరాజుతో వరపూజ గావించవలసిందిగా చెప్పారు. అప్పుడు ఆకాశరాజు శ్రీనివాసునికి నమస్కరించి, ఓ శ్రీనివాస, నిన్ను అల్లునిగా పొందుతున్న నా భాగ్యము ఎంతని చెప్పుదును? ఎవరి నామస్మరణచే కోటి జన్మల మహాపాపము నశించును? ఎవరి నామస్మరణచే మనస్సు శరీరము శుద్ధి చెందును? ఎవరి నామస్మరణ వల్ల కోటి యాగఫలం లభించును? ఎవరి నామస్మరణ వల్ల సమస్త దేవగణము వారి వారి శక్తులు పొందుతున్నారు? ఎవరి దర్శన భాగ్యంకై సమస్త మునిగణము కోట్లాది సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారు? అటువంటి పరబ్రహ్మమూర్తివైన నీవు నాకు అల్లునిగా లభ్యమగుట నా అదృష్టం నా అదృష్టం ఎంతటిదని చెప్పుదును. నీ పాదపద్మములను ఒక్కసారి మనసులో తలిస్తే చాలు, సర్వ పాపములు తొలగిపోవును, సర్వభాగ్యములు కలుగును. సాక్షాత్తు బ్రహ్మదేవుడే కడిగిన నీ పాదాలు కడిగే అదృష్టం నాకు కలిగినందుకు నాకెంతో సంతోషంగా ఉన్నది. కన్యాదాతలందరూ తమ కుమార్తెను భర్తగా వచ్చే యువకుడు శ్రీమన్నారాయణుని గుణగణాలను, సౌందర్యాన్ని, తేజస్సును కలిగి ఉండాలని తలుస్తారు. అటువంటిది సాక్షాత్తు నీవే నాకు అల్లునిగా ఏ కన్యదాతకు కలగని అదృష్టం నాకు కలిగింది అని ఆనంద బాష్పాలు కంటరాగా శ్రీనివాసుని పాదపద్మాలు కడిగి చందన కుంకుమ పుష్పాక్షతలతో పూజించాడు. సుమంగళీమణులు మంగళహారతులు పాడుతూ శ్రీనివాసునికి హారతి పట్టారు. ఈ వేడుకనంతా చూస్తున్న వారందరికీ ఆనందానికి అవధులు లేవు. ఇక పెండ్లి కుమార్తె తన మందిరంలో ఎలా ఉన్నదో చూద్దాం. సాక్షాత్తు సరస్వతీదేవి, గౌరీదేవి పద్మావతిని అలంకరిస్తున్నారు. సరస్వతీదేవి కాళ్లకు పారాణి రాయగా గౌరీదేవి పద్మావతికి బుగ్గన చుక్క పెట్టింది. ఇంద్రుని భార్య శచీదేవి పద్మావతికి ఎంతో అందమైన మెరిసిపోతున్న ఆభరణాలు అలంకరింపజేసింది. అప్సరసలు వచ్చి పద్మావతి చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టారు. ఆహా, ఈ తల్లి సౌందర్యం ఎంతని వర్ణించగలం. శ్రీనివాసుడే మదిలో దోబూచులాడుచుండగా మధుర మధుర ఆలోచనలతో ఆనందిస్తూ మళ్ళీ ఇంతలోనే ఓహో, ఇక్కడ ఇంతమంది ఉన్నారు కదా అని సిగ్గుపడి ముడుచుకుపోతూ ఉన్న శ్రీ మహాలక్ష్మిని వర్ణించడం ఎవరితరం? ఆ సృష్టిలో సౌందర్యమంతా ఆమెదే కదా అని అక్కడికి వచ్చిన వారందరూ పద్మావతిని చూసి, ఆ జగన్మాతను చూసి మురిసిపోతున్నారు. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ నారాయణుడు ఆనంద డోలిలో మునిగి తేలుతున్నాడు. ఎప్పుడెప్పుడు తన ప్రియసఖి పద్మావతిని చేపడతానా అని ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. శ్రీమన్నారాయణుని పెండ్లి కుమారుడిగా అలంకరించడం కార్యక్రమం అంతా బ్రహ్మ పరమేశ్వరులు పర్యవేక్షిస్తున్నారు. అద్భుతమైన బంగారు వస్త్రాలు, శిరస్సుపై మణిఖచిత కిరీటము, అనేక దివ్య ఆభరణాలు, దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు శ్రీనివాసుడు. పెండ్లి కొడుకైన శ్రీమన్నారాయణుని మందిరానికి ఇంతలో ఆంజనేయుడు వచ్చాడు. స్వామిని పెండ్లి కుమారునిలాగా చూసిన హనుమంతుడు ఆనందానికి అవధులు లేవు. శ్రీనివాసునితో, తండ్రి శ్రీమన్నారాయణ, జగన్నాథ, జగద్రక్షక, నీకివే నా నమస్కారాలు. ఇంతకు మునుపు త్రేతాయుగంలో నీవు రామచంద్రుడిగా అవతరించిన నీ వివాహానంతరము నిన్ను కలియుటచే నేను సీతమ్మ తల్లితో నీ కళ్యాణాన్ని చూసే భాగ్యానికి నోచుకోలేకపోయాను. ఇప్పుడు నా కోరిక తీరింది తండ్రి అని ఎంతో ఆనందించాడు. శ్రీ లక్ష్మీనారాయణల కళ్యాణము గాంచే అదృష్టము ఎంతటిదో కదా. ఓ స్వామి, నీ కోసం ప్రత్యేకించి ఈ మణిని బహుమానంగా తీసుకువచ్చాను. తమరు ధరించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు. అప్పుడు శ్రీనివాసుడు హనుమంతునితో, ఓ ఆంజనేయ, నీవు నా ప్రియసఖుడవు. నీవు ఇచ్చిన ఈ మణి నాకు అత్యంత ప్రీతికరము, తప్పక ధరించెదను. మరి మీ తల్లి పద్మావతికి ఏం బహుమానం తీసుకొచ్చావు? ఉంగరం ఏమైనా తీసుకురాలేదు కదా అని అన్నాడు.
ఇప్పుడు హనుమంతుడు, స్వామి నన్ను ఆట పట్టిస్తున్నావా తండ్రి? ఈ హనుమ తన తల్లికి కానుక తీసుకురాకుండా ఉంటాడా? అద్భుతమైన రత్నఖచితమైన బంగారు గాజులు చూపించాడు. ఆహా హనుమ, అద్భుతం, ఈ గాజులు చాలా బాగున్నాయి. ఎలాగైతే బిడ్డకి తల్లి మీదే కదా ఎక్కువ ప్రేమ, నాకు తెచ్చిన మణికంటే ఈ గాజులు ఎంత అద్భుతంగా ఉన్నాయో అని అన్నాడు.